హలో ఉన్నా హలో హై వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ ట్వంటీ స్మామ్స్ అగైన్ ఈరోజు షార్జాకి వచ్చాం షార్జా లైట్ ఫెస్టివల్కి వచ్చాం ఇక్కడ లైట్ ఫెస్టివల్ అనే కాన్సెప్ట్ షార్జాలో స్టార్ట్ చేశారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సో ఈరోజు ఒక ఫస్ట్ ప్లేస్కి వచ్చాం మనం అల్జాడా పార్క్ వచ్చాం మనం వెనకాల చూడొచ్చు లైట్ ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది నైట్ టైం ఇంకా బాగుంటుంది సో మనం రీచ్ అయ్యాం సిక్స్ ఓ క్లాక్కి ఇప్పటి నుంచి సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో They cool out why my worst than any waits for me again yeah, yeah. talking too loud, showing the world that he's in charge. Here, Yo, your face can't deny, it. no matter what you say. I never wait. And you are still so lost. You got power in your eyes get get you open doors I never wait. And you are still so lost. You got Watch out your mouth Make yourself clear we may not believe no, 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 Don't kid yourself What has been said on earth can be erased Just getting the fold and I'll pretty face Get the night No matter what you say the eyes don't show All the heart that burst from the side that's all you'll never need time never wait and you're still so lost you got power in your eyes i'll get you open doors Cause time never wait సో ఇదే లైట్ ఫెస్టివల్ ఇది చూసాక పక్కనే ఉన్న పార్క్కి వెళ్ళాం కాసేపు మా బాబుని అక్కడ ఆడించి ఇంటికి వెళ్ళిపోయాం పక్కనే మంచిగా పిల్లలకి ఆడించుకోవడానికి పార్క్ కూడా ఉంది ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్ చూడండి ఎంత బాగున్నాయి కదా మార్బల్తో మాకైతే చాలా బాగా నచ్చింది ఐడియా ఆ తర్వాత పార్క్ వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసి ఈవినింగ్ ఇలా స్పెండ్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయాం ఖచ్చితంగా దుబాయ్ షార్జా అజ్మాన్ పక్కన ఉన్న ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ ఈ ప్లేస్ చూడడానికి మాత్రం మీరు ఖచ్చితంగా వెళ్ళి ఉండాలి ఎందుకంటే ఇది చాలా వైరల్ అయిన ప్లేస్ నేను ఇన్స్టాగ్రామ్లో చూసి అప్పుడు విజిట్ చేయడానికి వెళ్ళాను దుబాయ్ నుంచి ఇది నియర్లీ అప్రాక్సిమేట్లీ ట్వంటీ మినిట్స్ పడుతుంది ఈ ప్లేస్కి విజిట్ అవ్వడానికి సో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మై వి